భారతదేశాన్ని సాంకేతికంగా, ఆరోగ్యపరంగా ప్రపంచంలోనే అత్యద్భుతంగా తీర్చిదిద్దాలని ప్రధాని మోదీ కృషి చేస్తున్నారని, అందులో భాగంగానే కేంద్ర కేబినెట్ సమావేశంలో ప్రధాని మోదీ 6 పథకాలకు శ్రీకారం చుట్టారని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. ఇది గొప్ప నిర్ణయమని ఆయన హర్షం వ్యక్తం చేస్తూ ప్రధానికి ప్రజల తరపున, బీజేపీ తరపున కృతజ్ఞత తెలిపారు. స్థానిక క్వారీ ఏరియాలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొమ్మల దత్తు, నాయకులు రేలంగి శ్రీదేవి, యనుమల రంగబాబు, అడబాల రామకృష్ణ, కాలేపు సత్యసాయి రామ్, బూర రామచంద్రరావు తదితరులతో కలిసి శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ 6 పథకాల్లో 70 సంవత్సరాలు దాటిన వారికి ఉచిత ఆరోగ్య బీమా కల్పించడం ఒకటని అన్నారు. వైఎస్ షర్మిల చేసిన వ్యాఖ్యలపై అడిగిన ప్రశ్నకు ఆయన స్పందిస్తూ ఒక్క బడ్జెట్లోనే 50,000 కోట్లు ఏపీకి ప్రయోజనాలు అయ్యేట్టు కేంద్రం ప్రకటించింది. రైల్వేకి 9,000 కోట్లు కేటాయించారని తెలిపారు. కాంగ్రెస్ హయాంలో ఏపీకి ఇంత పెద్ద ఎత్తున సహాయం ఎప్పుడైనా చేశారని ఆయన ప్రశ్నించారు. జనం వరదల్లో ఉంటే జగన్ బురద రాజకీయం చేస్తున్నారని మరో ప్రశ్నకు సమాధానంగా ఆయన స్పందించారు. క్రిమినల్ పరామర్శించడానికి సమయం ఉన్న జగన్ కి వరద బాధితుల్ని పరామర్శించడానికి సమయం లేకపోవడం శోచనీయమని ఆయన ఎద్దేవా చేశారు. అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయినప్పుడు 33 మంది చనిపోయారని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పేర్కొంటూ అప్పుడు జగన్ ఏం చేశారని ప్రశ్నించారు. ఏమి చేయలేని జగన్ కి మాట్లాడే అర్హత ఎక్కడ ఉందని ఆయన నిలదీశారు.
మంత్రి గారు వస్తున్నారు. ఇప్పుడు చెప్తున్నారు మీరు. మిత్రులు అడిగారు, రేపు వైద్య అక్కడ ఏ విధమైన సమస్యలు ఉన్నా అవన్నింటినీ తక్షణం గుర్తించడం, పరిష్కారం చేయడానికి ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంది.
హాస్పిటల్లో వీల్ చైర్ దగ్గర నుంచి స్ట్రక్చర్ వరకు ఏమీ లేవు సార్.
రేపు ఒకసారి అందుకే విజిట్ ఉందండి.
కాంగ్రెస్ పార్టీ
ఇది సాంప్రదాయకంగా కొన్ని జరుగుతూ ఉంటాయండి. మరి మన్మోహన్ సింగ్ గారు ఆనాటి చీఫ్ జస్టిస్ గారిని ఇన్వైట్ చేస్తే ప్రధానమంత్రి గారి నివాసానికి ఆ రోజు చీఫ్ జస్టిస్ గారు కూడా వెళ్ళారు కదా కాంగ్రెస్ పార్టీ హయాంలో. దాన్ని ఏ విధంగా చెప్తారు వాళ్ళు?
కోర్టును ప్రభావితం చేయబోతున్న నరేంద్ర మోడీ.
అంటే కార్యక్రమానికి వెళితేనే ప్రభావితం చేస్తారని మాట్లాడడం అవివేకం. జరిగిన కార్యక్రమం ఆధ్యాత్మిక కార్యక్రమం. ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారిని ఇన్వైట్ చేశారు, వారు మర్యాదగా వెళ్ళారు. దాన్ని రాజకీయం చేయడం, కోర్టులను ప్రభావితం చేయడం అని మాట్లాడడం అనేది సమంజసం కాదు. కేబినెట్ సమావేశంలో ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా మరి అన్న మాటను నిలబెట్టుకుంటున్న ప్రధానమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రజలకి ఈ కార్యక్రమ వివరాలు, ఈ పథకాల వివరాలు తెలియజేయాలనే ఆలోచనతో ఇవాళ రాజమండ్రి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడో చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన వరద సాయం చేశాడు? ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందించాడు? ఇవాళ ముఖ్యమంత్రి గారు స్పందించిన దానికి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి స్పందించిన దానికి వ్యత్యాసం ఇవాళ ప్రజలు స్పష్టంగా చెప్తూ ఉన్నారు.
ఆ రోజు హెలికాప్టర్లో తిరగడం ఒకసారి, తాడేపల్లి కొంపను వదిలి ఏ రోజు ఆయన బయటికి రాలే. ఇవాళ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు 74 సంవత్సరాల వయసులో 14 గంటల పాటు నిర్విరామంగా ఎక్కడా విసుగు విరామం లేకుండా తిరిగారు. 4 గంటల పాటు 22 కిలోమీటర్లు జేసీబీ పైన ప్రయాణించారు. 10 రోజుల పాటు సాక్షాత్తు కలెక్టరేట్నే నివాసంగా చేసుకుని కలెక్టరేట్లో ఉండి పర్యవేక్షించారు. ఆహారం సక్రమంగా పంపిణీ అయింది. వరద బాధితులందరూ సంతోషంగా ఉన్నారు. వరద సహాయం సక్రమంగా అందిందని సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ విధమైన సంతృప్తి వ్యక్తం చేశారా? అన్నమయ్య డ్యామ్ కూలిపోయినప్పుడు దాదాపు 33 మంది చనిపోయారు. ఆ రోజు ఏదైనా ముందస్తు చర్యలు ఉన్నాయా? ఆర్ఓబి యాక్చువల్గా అది రాజమండ్రి పార్లమెంటు పరిధిలోది కాదు, అమలాపురం పార్లమెంటు పరిధిలోది. అయినప్పటికీ కూడా జోగేశ్వరరావు గారు నేను కలిసి, ఎందుకంటే అది కేశవరం అనేది మండపేట నియోజకవర్గానికి ఎంత ఇంపార్టెంటో అనపర్తి నియోజకవర్గానికి కూడా అంతే ఇంపార్టెంట్. అనపర్తి నియోజకవర్గం ప్రజానీకం అందరూ రాజమండ్రి రావాలంటే అటుగా రావాలి కాబట్టి మేమిద్దరం కలిసి పురంధరేశ్వరి గారిని ఎన్నికలు అయిన తర్వాత, పోలింగ్ అయిన తర్వాత కౌంటింగ్ ముందు కలిసి తప్పనిసరిగా దీనిపైన కృషి చేయాలని మేమిద్దరం కలిసి కోరాం. అదేవిధంగా ఆవిడ దానికి ప్రయత్నం చేశారు, అది మంజూరు కూడా అయ్యింది. ఒక్క ల్యాండ్ ఎక్విషన్ సమస్య ఒకటి ఉంది. ఆ ల్యాండ్ ఎక్విషన్ సమస్య క్లియర్ కాగానే 90 కోట్లతో కేశవరం ఆర్ఓబి నిర్మాణానికి కూడా ఇవాళ కేంద్రం ముందుకు రావడం జరిగింది. ఇదంతా పురంధరేశ్వరి గారి కృషితోనే జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇటీవల కాలంలో కొన్ని మీడియా సంస్థలు కానీ, కొన్ని ప్రింట్ మీడియా కానీ కొన్ని సమాచార లోపం వల్ల కొన్ని వార్తలు ప్రచురితం అవుతూ ఉన్నాయి. దానిలో ముఖ్యంగా మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, మా రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు అందుబాటులో ఉండడం లేదు అనేది ఒక వార్త ప్రచారం అవుతూ ఉంది. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న దగ్గుబాటి పురంధరేశ్వరి గారు గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇది మూడవసారి పార్లమెంటు సభ్యులుగా వారు ఎన్నిక కాబడడం జరిగింది. వారికి పార్టీ కూడా ఇవాళ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండటంతో పాటుగా అనేక బాధ్యతలు అప్పగించారు. ముఖ్యంగా ఏదైతే ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉందో, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సంబంధించి కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాలకి వారు ఇన్ఛార్జిగా ఉండడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సభ్యత్వాల నమోదు కార్యక్రమంతో పాటు ఈ 3 రాష్ట్రాలు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆవిడ పాల్గొనాల్సి ఉండడంతో ఆ రాష్ట్రాలు పర్యటించడం, మరోపక్క మరి పార్లమెంటు సభ్యురాలుగా బడ్జెట్ సెషన్స్ జరిగింది ఇటీవల కాలంలో. అంతకుముందు కూడా పార్లమెంట్ సెషన్స్ జరిగినాయి. ఇప్పటికే 2 సార్లు సెషన్స్ జరగడం జరిగింది. వాటిల్లో పాల్గొనడమే కాకుండా మరి తరచూ నియోజకవర్గంలో వారు పర్యటించడం జరుగుతూ ఉంది.
రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించి సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలపైన వారు తక్షణమే స్పందించడం కూడా జరుగుతూ ఉంది. దానికి ఉదాహరణగానే మరి పొగాకు రైతుల సమస్యలు మీ అందరికీ తెలుసు. అక్కడ పొగాకు బోర్డుకు సంబంధించి సిబ్బంది కొరత ఉండడం, మూడేళ్లకోసారి రైతుల్ని నమోదు చేస్తున్నారనే ఇబ్బంది ఉండడం, అపరాధ రుసుము వేస్తున్నారనేది ఉండడం, ఇవన్నీ సమస్యల్ని అదేవిధంగా మరి శ్రీనివాస వర్మ గారిని కానీ సీఎం రమేష్ గారితో కలిసి పీయూష్ గారిని కానీ కలవడం, రైతులతో సమావేశం ఏర్పాటు చేయడం, పొగాకు రైతుల సమస్యల్ని పరిష్కరించడం కూడా జరిగింది. ఏదైతే అపరాధ రుసుము జరిమానా వేస్తూ ఉన్నారో ఆ జరిమానాన్ని మాఫీ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంలో మరి ఎంపీ గారు చాలా చురుగ్గా వ్యవహరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరి అల్లు రామలింగయ్య హోమియోపతి కళాశాల ఉంది. దానికి 23 పీజీ సీట్లు మనకి శాంక్షన్ అయినాయి. అది ప్రిన్సిపల్ గారు కానీ సిబ్బంది కానీ ఆ విషయాన్ని ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. మంత్రి గారు తక్షణమే దానికి స్పందించి వాళ్ళ 23 సీట్లని ఇక్కడ మంజూరు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా రైల్వేకి సంబంధించి ఏ విధమైన కార్యక్రమాలు ఎంపీ గారు చేపట్టారో మీ అందరికీ తెలుసు. రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం 269 కోట్ల రూపాయలు, అంటే ఆల్మోస్ట్ 270 కోట్ల రూపాయలని శాంక్షన్ చేయటం, ఇవాళ ఈస్ట్ సైడ్ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేయాలనే నిర్ణయం తీసుకోవటం, దానికి సంబంధించి మరి 3వ తేదీన, గత నెల 3వ తేదీన పురంధరేశ్వరి గారి సమక్షంలో నేను, బుచ్చయ్య చౌదరి గారు ఉండగా రైల్వే అధికారులు అందరూ ఇక్కడికి రావడం, మేము అక్కడ వారితో సమావేశం కావడం, రైల్వే స్టేషన్కి వెళ్ళడం, అన్ని విధాలుగా దాన్ని అభివృద్ధి చేయాలి, ఏ విధంగా చేయాలి, 4, 5, 6 ప్లాట్ఫామ్స్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలనేది పురంధరేశ్వరి గారు ఆ రోజు పలు సూచనలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సూపర్ ఫాస్ట్ రైళ్లు దాదాపుగా 12 సూపర్ ఫాస్ట్ రైళ్లు రాజమండ్రిలో కానీ, అదేవిధంగా కొవ్వూరులో కొన్ని ట్రైన్స్ ఆపాలని, అనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్ ఆపాలనేది పురంధరేశ్వరి గారు టేకప్ చేయడం, ఆ దిశగా ప్రయత్నం చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి తిరుపతి అయోధ్య వయా విశాఖపట్నం రైలు నడపాలని ఎంపీ గారు ప్రయత్నం చేయడం, దానికి రైల్వే మంత్రి గారు సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. అదేవిధంగా కొవ్వూరు భద్రాచలం 921 కోట్లతో ఉన్న ప్రాజెక్ట్ని, రైల్వే ప్రాజెక్ట్ని కూడా ఇవాళ పట్టాలు ఎక్కించడం కోసం ఎంపీ గారు కృషి చేయడం, దానికి రైల్వే మంత్రి గారు సానుకూలంగా స్పందించడం, ఇప్పటికే గజశక్తి టీం వచ్చి ఆ ప్రాజెక్టు విజిట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇవాళ పుష్కరాల నాటికి రాజమండ్రి కొవ్వూరు గోదావరి స్టేషను, ఈ 3 స్టేషన్స్ని అభివృద్ధి చెయ్యాలి అనే దిశగా ఎంపీ గారు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అవి ముందుకెళ్తా ఉన్నాయి. ఇప్పటికే అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమం మొదలైంది, అది చురుగ్గా సాగుతూ ఉంది. అదేవిధంగా మరో పక్క బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని నేను ఎంపీ గారు కలిసి రైల్వే అధికారులను కోరాం. దానికి వారు తక్షణమే స్పందించారు. వచ్చే అమృత భారత్ పథకంలో దాన్ని ఇంక్లూడ్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తామని ఒక స్పష్టమైన హామీ ఎంపీ గారి ద్వారా పొందడం కూడా జరిగింది. ప్రజలందరూ వరదల్లో ఉండి ఇబ్బందులు పడుతూ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రయత్నాలను ప్రశంసిస్తూ ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బురద రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఆయనకి అంతకన్నా అంటే వరదల్లో చిక్కుకున్న ప్రజల్ని పరామర్శించడానికి ఆయనకి సమయం లేదు, కానీ అక్రమంగా పార్టీ ఆఫీసును పగలగొట్టి ఇవాళ క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న క్రిమినల్ని పరామర్శించడానికి మాత్రం వారికి సమయం దొరికింది. అక్కడ అందరినీ ఉద్దేశించి ఆ విధంగా అవాకులు చెవాకులు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఆయన బురద రాజకీయమే చేస్తున్నాడు. ఇవాళ సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్లో వరదలు సృష్టించాలి, కృష్ణానదిని వరదలు సృష్టించాలని ఆయన చేసిన ప్రయత్నం కూడా ఇవాళ బయటకు వచ్చింది. పడవల ద్వారా వెళ్ళి ఆ గేట్లను పగలగొట్టాలి, ప్రజలను ఇబ్బందులు పెట్టాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని ఇబ్బందులు పాలు చేయాలని చేసిన ప్రయత్నం ఎంత దారుణమైన ప్రయత్నం, ఎటువంటి మైండ్ సెట్ అయింది, క్రిమినల్ మైండ్ సెట్ అనేది ఇవాళ అర్థమవుతూ ఉంది. ఇవాళ వారి అనుయాయులు వరుసగా క్రిమినల్ కేసుల్లో ఇరుక్కుంటూ ఉన్నారు, సాక్ష్యాధారాలు దొరుకుతూ ఉన్నాయి. ఇవాళ ప్రజలను ఇబ్బంది పెట్టడం కోసం, వరదలు సృష్టించడం కోసం వారు చేసిన ప్రయత్నం కన్నా దుర్మార్గమైంది ఇంకొకటి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బడ్జెట్లోనే దాదాపుగా 50,000 కోట్ల రూపాయల ప్రయోజనాలు చేకూరే విధంగా వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజు బడ్జెట్లో ఎక్కడా కూడా పోలవరం గురించి ఎంత అమౌంట్ ఇస్తున్నాం అనేది వారు ప్రకటించలే. తర్వాత ప్రకటించారు, 12,000 కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు కంప్లీషన్ కోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అనేది. మరి ఇవాళ అమరావతికి 15,000 కోట్ల రూపాయలు, దాన్ని మొదటగా వీరందరూ మీడియా ద్వారా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అది గ్రాంట్గా ఇవ్వటం లేదు, లోన్గా ఇస్తున్నారు ప్రచారం చేశారు. ఇవాళ సాక్షాత్తు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి అది గ్రాంట్ అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా రైల్వేకి సంబంధించి దాదాపు 9,000 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఈ విధంగా స్పష్టంగా మనకు తెలుస్తూ ఉన్నా కూడా ఈ విధమైన మాటలు మాట్లాడడం చేతగానితనం అని నేను చెప్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధమైన మేలు చేకూరిందో చెప్పండి. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి అనేక సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసింది. ఇంత పెద్ద ఎత్తున లబ్ధి ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్కి చేకూరిందా అని నేను నేరుగా షర్మిల గారిని ప్రశ్నిస్తూ ఉన్నా.
ఎంతైనా ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాజమండ్రి నగరాన్ని వారసత్వ నగరంగా ప్రకటించాలని వారు లోక్సభలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ దానివలన ఏదైతే హృదయ స్కీమ్ ఉందో, హృదయ స్కీమ్లో రాజమండ్రిని ఇంక్లూడ్ చేయడం వల్ల 100% నిధులు సాంస్కృతిక విభాగానికి సంబంధించి 100% నిధులు ఇక్కడికి రప్పించే దిశగా వారు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పేపర్ మిల్ కార్మికుల సమస్య వస్తే స్థానిక ఎమ్మెల్యే గారితో కలిసి ఆ సమస్యను పరిష్కారం చేయడంలో వారు ముందున్నారు. అదేవిధంగా 9 నెలల హితైషి అనే ఒక చిన్నారి స్పైనల్ మాస్కులర్ ఆట్రోఫీ టైప్ 1 వ్యాధితో బాధపడుతూ ఉంటే దానికి వైద్యం నిమిత్తం దాదాపు 16 కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఆ సమస్య ఎంపీ గారి దృష్టికి రాగానే దాన్ని మోడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది, ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని ఒక రేర్ కేసుగా గుర్తించి వెంటనే తగిన సాయం అందించాలని ఎంపీ గారు కోరడం, ప్రధానమంత్రి గారి కార్యాలయం దానిపై సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. తొందరలోనే ఆ అమ్మాయికి న్యాయం చేయడం కోసం పురంధరేశ్వరి గారు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అనేక సమస్యలు రాజానగరానికి కానీ అనపర్తికి కానీ మిగిలిన అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన మేము ఏదైతే శాసనసభ్యులుగా వారి దృష్టికి సమస్యలు తీసుకెళ్తా ఉన్నామో ఆ సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం ముఖ్యంగా Rajahmundry Kakinada canal road national హైవేగా చెయ్యాలని నేను ప్రయత్నం చేస్తూ మరి పురంధరేశ్వరి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు కూడా నితిన్ గడ్కరీ గారి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేయాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇన్ని రకాలుగా ఆవిడ ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కొంత సమాచారం లోపం వల్ల ఆవిడ అందుబాటులో ఉండడం లేదనే వార్తలు కొన్ని మీడియాలో రావడం అనేది దురదృష్టకరమైన పరిణామం. దీనికి ఒకసారి మీడియా మిత్రుల ద్వారా ప్రజానీకానికి అందరికీ పురంధరేశ్వరి గారు నియోజకవర్గ అభివృద్ధి కోసం, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం, ఇతర రాష్ట్రాల సభ్యత్వాల ఇన్ఛార్జిగా ఏ విధంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడంలో దేశవ్యాప్తంగా వారు చేస్తున్న కృషిని మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు వివరించడం కోసం కూడా ఒక చిన్న ప్రయత్నం ఈరోజు చేయడం జరిగిందనేది సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా.